నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము పంచోత్తర శతతమః సర్గః 105వ సర్గ. భరతుడు రాముడిని అయోధ్యకు వచ్చి రాజ్యము స్వీకరింపుమని వేడుట, రాముడు జీవిత సత్యము అని పలుకుచు తన తండ్రి మృతికి శోకింపకుము అని భరతునకు ఉపదేశించుట, తండ్రి ఆజ్ఞ పాటించుటకే రాజ్యమును స్వీకరింపక అడవిలో ఉండుటకు నిశ్చయించితిని అని పలుకుట. తతః పురుషసింహానాం వృతానాం తైః సుహృద్గుణైః శోచతామేవ రజనీ దుఃఖేన వ్యత్యవర్తత. స్నేహితులతో కూడి పురుషశ్రేష్ఠులైన ఆ నలుగురు సోదరులు దుఃఖించుచుండగానే ఆ రాత్రి అతి కష్టముగా గడచినది. రజన్యాం సుప్రభాతాయాం భ్రాతరస్తే సుహృద్వృతాః మందాకిన్యాం హుతం జప్యం కృత్వా రామముపాగమన్. రాత్రి తెల్లవారిన పిమ్మట ఆ సోదరులందరూ తమ స్నేహితులతో కూడి మందాకినీ తీరమునందు హోమ జపాదులు చేసుకొని రాముని వద్దకు వచ్చిరి. తూష్ణీం తే సముపాసీనా న కశ్చిత్ కించిదబ్రవీత్ భరతస్తు సుహృన్మధ్యే రామం వచనమబ్రవీత్. వారందరూ మౌనముగా కూర్చుండిరి, ఎవ్వరునూ ఏమియూ మాటలాడలేదు. భరతుడు మాత్రము మిత్రుల మధ్యమునందు రామునితో ఇట్లు పలికెను. సాంత్వితా మామికా మాతా దత్తం రాజ్యమిదం మమ తద్దదామి తదైవాహం భుంక్ష్వ రాజ్యమకంటకం. నా తల్లి మాట మన్నించి నాకు రాజ్యమును ఇచ్చినావు, దానిని నీకే తిరిగి ఇచ్చివేయుచున్నాను. నిష్కంటకమైన ఈ రాజ్యమును అనుభవింపుము. మహతేవాంబువేగేన భిన్నస్సేతుర్జలాగమే దురావారం త్వదన్యేన రాజ్యఖండమిదం మహత్. వర్షకాలమున గొప్ప జలవేగము చేత తెగిపోయిన సేతువు వలె ఈ విశాల రాజ్యమును నీవు తప్ప ఎవ్వరునూ నిలుపజాలరు. గతిం ఖర ఇవాశ్వస్య తార్క్ష్యస్యేవ పతత్రిణః అనుగంతుం న శక్తిర్మే గతిం తవ మహీపతే.
గాడిద గుర్రము నడకను ఎట్లు అనుసరింపజాలదో, సాధారణ పక్షి గరుత్మంతుని గమనమును ఎట్లు అనుసరించజాలదో అట్లే ఓ మహారాజా, నేను నీ గమనమును అనుసరింపజాలను. సుజీవం నిత్యశస్తస్య యః పరైరుపజీవ్యతే రామ తేన తు దుర్జీవం యః పరానుపజీవతి. ఓ రామా, ఎల్లప్పుడూ ఇతరులు తమ జీవిక కోసము ఎవరిని ఆశ్రయింతురో ఆతని జీవనము జీవనము. ఎవడు ఇతరులపై ఆధారపడి జీవించునో వాని జీవనము దుర్జీవనము. యథా తు రోపితో వృక్షః పురుషేణ వివర్ధితః హ్రస్వకేన దురారోహో రూఢస్కంధో మహాద్రుమః స యదా పుష్పితో భూత్వా ఫలాని న విదర్శయేత్ సతాం నానుభవేత్ ప్రీతిం యస్యా హేతోః ప్రరోపితః. ఏషోపమా మహాబాహో తమర్థం వేత్తుమర్హసి యది త్వమస్మాన్ వృషభో భర్తా భృత్యాన్న శాధిః. మహాబాహువైన ఓ రామా, ఒక పురుషుడు ఒక వృక్షమును నాటి దానిని పెంచగా అది పొట్టివాడు ఎక్కుటకు శక్యము కానంత లావైన మ్రానుగల ఒక మహావృక్షముగా పెరిగి పుష్పించి ఫలములను మాత్రము ఇవ్వకపోయినచో దానిని దేనికోసమై నాటినాడో ఆతనికి ఆ ఆనందము కలుగదు. ప్రభువులలో శ్రేష్ఠుడవైన నీవు భృత్యులమైన మమ్ము పరిపాలించకపోయినచో ఈ పోలికలోని అర్థమును గ్రహించుము. నీవు రాజ్యాభిషేకమునకు అంగీకరించకపోయినచో మన తండ్రి అయిన దశరథుడు నీవు రాజువై ప్రజలనందరునూ పరిపాలించదవు అను ఆశతో చిన్నతనము నుండియు నిన్ను పెంచిన శ్రమయంతయు వ్యర్థము అగును అని భావము. శ్రేణయస్త్వాం మహారాజ పశ్యంత్వగ్ర్యాశ్చ సర్వశః ప్రతపంతమివాదిత్యం రాజ్యే స్థితమరిందమం. ఓ మహారాజా, శత్రు సంహారకుడవైన నీవు రాజ్యాభిషిక్తుడవు అయి తపింపజేయుచున్న సూర్యుని వలె ప్రకాశించుచుండగా శ్రేష్టములైన శ్రేణులన్నీయు నిన్ను చూసి ఆనందించుగాక. శ్రేణులు అనగా ఇక్కడ వర్తకులు, శిల్పులు మొదలైన వారి సంఘములు లేదా ప్రజా సముదాయములు. తవానుయానే కాకుత్స్థమత్తా నర్దంతు కుంజరాః అంతఃపురగతా నార్యో నందంతు సుసమాహితాః. రామా, నిన్ను వెంబడించి వచ్చుచూ మదించిన ఏనుగులు ధ్వని చేయుగాక. అంతఃపురములో స్త్రీలు కుదుటపడిన మనస్సులతో ఆనందించెదరుగాక. తస్య సాధ్విత్యమన్యస్త నాగరా వివిధా జనాః భరతస్య వచ శ్రుత్వా రామం ప్రత్యనుయాచతః. అయోధ్యానివాసులైన వివిధ జనులు రాముని ప్రార్థించుచూ భరతుడు పలికిన మాటలు విని చాలా బాగున్నది అని అనుకొనిరి. తమేవం దుఃఖితం ప్రేక్ష్య విలపంతం యశస్వినం రామః కృతాత్మా భరతం సమాశ్వాసయదాత్మవాన్. పరాక్రమశాలి, నిశ్చితమైన బుద్ధి కలవాడు అయిన రాముడు ఆ విధముగా దుఃఖితుడై విలపించుచున్న యశస్శాలి అయిన భరతుని ఈ విధముగా ఓదార్చెను. నాత్మనః కామకారోస్తి పురుషోయమనీశ్వరః ఇతశ్చేతరతశ్చైనం కృతాంతః పరికర్షతి. ఏ పురుషునకును స్వాతంత్ర్యము కాని తన ఇష్టము వచ్చినట్లు పనులు చేయు సామర్థ్యము కాని లేదు. ప్రతి ఒక్కనిని దైవము ఇటువైపు అటువైపు లాగుచుండును. సర్వే క్షయంతా నిచయాః పతనాంతాః సముచ్ఛ్రయాః సంయోగా విప్రయోగాంతా మరణాంతం చ జీవితం. ఎంత ప్రోగు చేసినను ధనము చివరకు నశింపక తప్పదు. ఎంత ఉన్నతి పొందినను ప్రతి ఒక్కడునూ పతనమును పొంది తీరును. మానవుల పరస్పర సంబంధములు చివరకు విచ్ఛిన్నములగుట తప్పదు. పుట్టినవాడు మరణించక తప్పదు. యథా ఫలానాం పక్వానాం నాన్యత్ర పతనాద్భయం ఏవం నరస్య జాతస్య నాన్యత్ర మరణాద్భయం. పండిన పండ్లకు చెట్టు నుండి పడిపోవుట అనునది ఒక్కటే భయము. అట్లే జన్మించిన మానవునకు మరణమే భయము. యథాగారం దృఢస్థూణం జీర్ణం భూత్వా వసీదతి తథైవ సీదంతి నరా జరామృత్యువశం గతాః. ఎంత దృఢములైన స్తంభములతో నిర్మించినను కొంతకాలమునకు ఇట్లు జీర్ణమై కూలిపోవును. అట్లే మానవులు కూడా జరామృత్యువులకు వశులై నశించెదరు. అత్యేతి రజనీయాతు సాన ప్రతి నివర్తతే యాత్యే వయమునా పూర్ణా సముద్రముదకాకులం.
గడచిన రాత్రి తిరిగి రాదు. జలపూర్ణమైన యమునా నది జలముతో నిండిన సముద్రములో ప్రవేశించిన పిమ్మట మరల రాదు కదా. అహోరాత్రాణి గచ్చంతి సర్వేషాం ప్రాణినామిహ ఆయూంషి క్షపయంత్యాశు గ్రీష్మే జలమివాంశవః. గడచిపోవుచున్న రాత్రులు పగళ్ళు గ్రీష్మకాలములో సూర్యకిరణములు జలమును పీల్చివేయునట్లు సమస్త ప్రాణుల ఆయుర్దాయమును క్షీణింపజేయుచున్నవి. ఆత్మానమనుశోచత్వం కిమన్యమనుశోచసి ఆయుస్తే హీయతే యస్య స్థితస్య చ గతస్య చ. నిలచి ఉన్నా నడచుచున్నా నీ ఆయుర్దాయము క్షీణించిపోవుచున్నది. అందుచే నీవు నిన్ను గూర్చియే విచారింపవలెను కాని ఇతరులను గూర్చి ఎందుకు విచారించెదవు? సహైవ మృత్యుర్వ్రజతి సహ మృత్యుర్నిషీదతి గత్వా సుదీర్ఘమధ్వానం సహ మృత్యుర్నివర్తతే. మానవుడు ఎక్కడికి వెళ్ళినను మృత్యువు కూడా అతనిని అనుసరించుచునే వెళ్ళుచున్నది. కూర్చుండువాడు మృత్యువుతో కలిసియే కూర్చొనుచున్నాడు. ఎంత దీర్ఘ ప్రయాణము చేసినను మృత్యువుతో కలిసియే తిరిగి వచ్చుచున్నాడు. గాత్రేషు వలయః ప్రాప్తాః శ్వేతాశ్చైవ శిరోరుహాః జరయా పురుషో జీర్ణః కిం హి కృత్వా ప్రభావయేత్. శరీరముపై ముడతలు పడినవి, వెంట్రుకలన్నీయూ తెల్లబడినవి. ఈ విధముగా ముసలితనముచే జీర్ణుడైపోయిన మనుష్యుడు ఏమి చేసి మాత్రము తనను సమర్థునిగా చేసుకొనగలడు? నందంత్యుదిత ఆదిత్యే నందంత్యస్తమితే రవౌ ఆత్మనో నావబుధ్యంతే మనుష్యా జీవితక్షయం. సూర్యుడు ఉదయించగానే మనుష్యులు తమ పనులు చేసుకొనవచ్చును కదా అని సంతోషించుచున్నారు. సూర్యుడు అస్తమించగానే విశ్రాంతి సుఖమును పొందవచ్చును కదా అని సంతోషించుచున్నారు. తమ ఆయుర్దాయము క్షీణించుచున్నదను విషయమును మాత్రము తెలుసుకొనకున్నారు. హృష్యంతృతుముఖం దృష్ట్వా నవం నవమిహాగతం ఋతూనాం పరివర్తేన ప్రాణినాం ప్రాణ సంక్షయః. క్రొత్త ఋతువు ప్రారంభమును చూడగానే మానవులు ఇప్పుడు క్రొత్త క్రొత్త పుష్ప ఫలాదులు వచ్చినవి కదా అని సంతోషించుచుందురు. కాని ఋతువు మారుచుండగా ప్రాణుల ఆయుర్దాయము కూడా క్షీణించుచుండును. యథా కాష్ఠం చ కాష్ఠం చ సమేయాతాం మహార్ణవే సమేత్య చ వ్యపేయాతాం కాలమాసాద్య కంచన.
ఏవం భార్యాశ్చ పుత్రాశ్చ జ్ఞాతయశ్చ ధనాని చ సమేత్య వ్యవధావంతి ధ్రువో హేషాం వినాభవః. ఒక మహాసముద్రములో ఒక కాష్ఠము మరి ఒక కాష్ఠముతో కలిసి దగ్గరగా ఉండి కొంతకాలమునకు విడిపోవుచుండును. అట్లే భార్యలు, పుత్రులు, బంధువులు, ధనములు కొంతకాలము కలిసియుండి విడిపోవుచుందురు. వీరు విడిపోవుట తప్పదు. నాత్ర కచ్చిద్యథాభావం ప్రాణీ సమభివర్తతే తేన తస్మిన్న సామర్థ్యం ప్రేతస్యాస్త్యనుశోచతః. ఈ లోకములో ఏ ప్రాణీ కూడా తన ఇష్టము వచ్చినట్లు ప్రవర్తింపజాలదు. అందుచేత మరణించిన వానికి గాని, మరణించిన వానిని గూర్చి ఏడ్చుచున్న వానికి గాని దాని విషయమున అనగా మరణాది విషయమున సామర్థ్యము లేదు. యథా హి సార్థం గచ్చంతం బ్రూయాత్ కశ్చిత్ పథి స్థితః అహమప్యాగమిష్యామి పృష్ఠతో భవతామితి. ఏవం పూర్వైర్గతో మార్గః పితృపైతామహో ధ్రువః తమాపన్నః కథం శోచేద్యస్య నాస్తి వ్యతిక్రమః. కొందరు బాటసారుల గుంపు నడిచి వెళ్లిపోవుచుండగా మీ వెనుకనే నేను కూడా వచ్చుచున్నాను అని దారిలో ఉన్నవాడు ఒకడు చెప్పినట్లు పూర్వీకులైన పితృపితామహాదులు వెళ్లిన మార్గము అందరికీ నిశ్చితము. తిరుగులేని ఆ మార్గమును పొందువాడు ఎందుకు దుఃఖించవలెను? వయసః పతమానస్య స్రోతసో వా నివర్తినః ఆత్మా సుఖే నియోక్తవ్యః సుఖభాజః ప్రజా స్మృతాః. జలప్రవాహము వలె వెనుకకు మరలకుండా వయస్సు దాటిపోవుచుండును. అందుచేత రాజు తన మనస్సును సుఖకరమైన ధర్మమునందు లగ్నము చేయవలెను. అట్లు చేయుటచే ప్రజలు సుఖవంతులగుదురు. ధర్మాత్మా శుభైః కృత్స్నైః క్రతుభిశ్చాప్త దక్షిణైః స్వర్గం దశరథ ప్రాప్తః పితా నః పృథివీపతిః. ధర్మాత్ముడైన మన తండ్రి దశరథ మహారాజు యథాశాస్త్రముగా పుష్కలమైన దక్షిణలు ఇచ్చుచు అనేక క్రతువులు చేయుటచే స్వర్గమునకు వెళ్ళినాడు. భృత్యానాం భరణాత్ సమ్యక్ ప్రజానాం పరిపాలనాత్ అర్థాదానాచ్చ ధర్మేణ పితానస్త్రిదివం గతః. పోష్యవర్గమును పోషించుట వలన, ప్రజలను చక్కగా పాలించుట వలన ధర్మానుసారముగా ధనమును స్వీకరించుట వలన మన తండ్రిగారు స్వర్గమునకు వెళ్ళగలిగినారు. కర్మభిస్తు శుభైరిష్టైః క్రతుభిశ్చాప్త దక్షిణైః స్వర్గం దశరథః ప్రాప్తః పితానః పృథివీపతిః. మన తండ్రి అయిన దశరథ మహారాజు మంగళకరమైన పనులు చేయుటచేత, ఉత్తమమైన దక్షిణలతో యాగములు చేయుటచేత స్వర్గమును చేరగలిగినాడు. ఇష్ట్వా బహువిధైర్యజ్ఞైర్భోగాంశ్చావాప్య పుష్కలాన్ ఉత్తమం చాయురాసాద్య స్వర్గతః పృథివీపతిః. దశరథ మహారాజు అనేక విధములైన యాగములచే దేవతలను పూజించి దీర్ఘాయుర్దాయవంతుడై పుష్కలముగా భోగములు అనుభవించి స్వర్గస్థుడైనాడు. ఆయురుత్తమమాసాద్య భోగానపి చ రాఘవః స న శోచ్యః పితా తాత స్వర్గతః సత్కృతః సతాం. నాయనా, దీర్ఘాయుర్దాయవంతుడై ఉత్తమమైన భోగములను అనుభవించి సత్పురుషులచే గౌరవము అందుకొని స్వర్గస్థుడైన మన తండ్రి దశరథ మహారాజును గూర్చి విచారించవలసిన పని లేదు. సజీర్ణం మానుషం దేహం పరిత్యజ్య పితాహినః దైవీమృద్ధిమనుప్రాప్తో బ్రహ్మలోక విహారిణీం. మన తండ్రి జీర్ణమైపోయిన మనుష్య దేహమును విడచి బ్రహ్మలోకములో కూడా సంచరించగల దివ్య దేహమును పొందినాడు కదా. తం తు నైవం విధః కశ్చిత్ ప్రాజ్ఞశోచితుమర్హతి త్వద్విదో మద్విధశ్చాపి శ్రుతవాన్ బుద్ధిమత్తరః. శాస్త్ర జ్ఞాన సంపన్నుడు, అధిక బుద్ధిశాలి అయిన ఆ దశరథ మహారాజు వంటి ప్రాజ్ఞుడుగాని, నీ వంటివాడుగాని, నా వంటివాడుగాని ఆయనను గూర్చి దుఃఖింపకూడదు. ఏతే బహువిధా శోకా విలాపరుదితే తథా వర్జనీయా హి ధీరేణ సర్వావస్థాసు ధీమతా. ధీమంతుడు ధైర్యము వహించి ఎట్టి అవస్థ వచ్చినను ఇట్టి అనేక విధములైన శోకములను, విలాపమును, రోదనమును విడువవలెను. సస్వస్థో భవ మా శోకో యాత్వా చావసతాం పురీం తథా పిత్రా నియుక్తోసి వశినా వదతాం వరా. మాటలలో నేర్పుగల ఓ భరతా, నీవు స్వస్థుడవు అగుము, దుఃఖించకుము, వెళ్ళి అయోధ్యను పాలించుము. జితేంద్రియుడైన మన తండ్రి నీకు ఆ విధముగా ఆజ్ఞ ఇచ్చియున్నాడు. యాత్రాహమపి తేనైవ నియుక్తః పుణ్యకర్మణా తత్రైవాహం కరిష్యామి పితురార్యస్య శాసనం. పవిత్రమైన కర్మలు గల తండ్రి నన్ను ఏ విషయమునందు ఆజ్ఞాపించినాడో ఆ విషయమునందే నేను ఆయన ఆజ్ఞను నిర్వర్తించెదను. నమయా శాసనం తస్య త్యక్తుం న్యాయమరిందమా తత్వయాపి సదా మాన్యం సవై బంధుః సనః పితా. ఓ భరతుడా, నేను మహారాజు ఇచ్చిన ఆజ్ఞను ఉల్లంఘింపరాదు. నీవు కూడా దానిని గౌరవించవలెను. ఎందుచేతననగా ఆయనయే మనకు బంధువు, ఆయన మన తండ్రి. తద్వచః పితురేవాహం సమ్మతం ధర్మచారిణః కర్మణా పాలయిష్యామి వనవాసేన రాఘవ. ఓ భరతుడా, అందువలన నేను ధర్మాత్ముడైన తండ్రిగారి పూజనీయమైన ఆజ్ఞనే వనములో నివసించుట ద్వారా పాలించెదను. ధార్మికేణానృశంసేన నరేణ గురువర్తినా భవితవ్యం నరవ్యాఘ్ర పరలోకం జిగీషతా. ఓ నరశ్రేష్ఠుడా, పరలోకములో సుఖము కావలెను అని కోరు మానవుడు ధార్మికుడై క్రూరత్వము లేక గురు శుశ్రూష చేయవలెను. ఆత్మానమనుతిష్ఠత్వం స్వభావేన నరర్షభా నిశామ్యతు శుభం వృత్తం పితుర్దశరథస్య నః. ఓ పురుషశ్రేష్ఠ, మన తండ్రి అయిన దశరథుడు ఎట్టి ఉత్తమ చరిత్ర కలవాడో తెలుసుకొని నీవు కూడా నీ స్వధర్మమును నిర్వర్తింపుము. ఇత్యేవముక్త్వా వచనం మహాత్మా పితుర్నిదేశ ప్రతిపాలనార్థం యవీయసం భ్రాతరమర్థవచ్చ ప్రభుర్ముహూర్తాద్విరరామ రామః. మహాత్ముడు సర్వసమర్థుడు అయిన రాముడు ఇట్లు తండ్రి ఆజ్ఞను పరిపాలించుము అని భరతునితో ఉత్తమమైన అర్థముగల మాటలు చెప్పి విరమించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే పంచోత్తరశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.